ఎస్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. గంభీరావుపేట మండల కేంద్రంలో గల గురువారం రోజున కాంగ్రెస్ మండల అధ్యక్షులు హమీద్ మరియు కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి హర్ష హనుమండ్ల ఆధ్వర్యంలో రైతు రుణమాఫీని హర్షిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రైతుల తరపున శుభాకాంక్షలు తెలిపారు. మండల కేంద్రంలోని తెలంగాణ స్తూపం వద్ద పటాకులు కాల్చి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుకు కట్టుబడి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీని ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలుకు కట్టుబడి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీని ప్రభుత్వం చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి అని అనాదిగా రైతుల శ్రేయస్సు కోసం సంక్షేమం కోసం పాటుపడే చరిత్ర కాంగ్రెస్ పార్టీదే అన్నారు. వ్యవసాయానికి పునర్వైభవం తీసుకువచ్చిన రైతుల కళ్లల్లో ఆనందం చూడాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తపన అన్నారు. అందులో భాగంగా ఆగస్టు తొమ్మిది లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ మూడు దఫాల్లో చేయడంతో రైతులంతా కూడా ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి మూల రామచంద్రారెడ్డి, అక్కపల్లి రాజు, నరసింహారెడ్డి, అజ్మీరా భాస్కర్, మాజీ ఎంపీటీసీలు మేరుగు నాగభూషణం, పరశురాములు, భూమరాజం, ఎల్లారెడ్డి, పాపగారి రాజుగౌడ్, నరసింహులు, అక్కపల్లి బాలయ్య, దేశెట్టి రాజశేఖర్, గౌరీశంకర్, జంగం రాజు, ఏడబోయిన ప్రభాకర్, బంగ్లా రాజుగౌడ్, నుస్రత్ కోటలింగం, ఎర్రం నరసయ్య, గంద్యా గంద్యాడపు శంకర్, కొత్తపల్లి గోపాల్ రెడ్డి, మల్లయ్య, అంజయ్గౌడ్, గంగిస్వామి, సురేష్ తో పాటుగా కాంగ్రెస్ నాయకులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆకాంక్షను నెరవేర్చి తెలంగాణ ప్రజలు కలలుగంటి తెలంగాణ సాధన దిశ లోపల మరి ఎనిమిది మాసాల క్రితం ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాడు ఎన్నికల ముందు ఇటువంటి హామీను తూచా తప్పకుండా పాటిస్తూ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు ఈ రోజు. నాడు ఎన్నికల ముందు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పిన మాటను మడమ తిప్పకుండా, మాట చెవదాటకుండా యావత్ తెలంగాణ రైతు సోదరులందరికీ ఈరోజు ఈ రోజు నుంచి ఆగస్టు తొమ్మిది వరకు రైతుల ఖాతాలోకి వాళ్ళ ఖాతాలోకి నగదు జమ చేసినటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, మండల రైతుల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు రుణమాఫీ నుంచి విముక్తి పొందున్నటువంటి గంభీరావుపేట మండల రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికైనా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వం పైన అవాకులు చవాకులు మానేసి నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేయాలి తప్ప కేవలం కక్షతోటి ఈ ప్రభుత్వాన్ని బదలాం చేయాలని ప్రయత్నం చేస్తే ఈరోజు రుణమాఫీ పొందినటువంటి రైతులు మిమ్మల్ని ప్రశ్నిస్తారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గడిచిన ఏడేళ్లలో మీరు రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు డిఎస్సి వేయలేదు, ఉద్యోగ నియామకాలు చెప్పలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ చాలా రోజుల నుంచి తెలంగాణ రైత రైతు సోదరులు ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో ఈ రోజు ప్రారంభించినటువంటి రేవంత్ రెడ్డి గారికి, వారి యొక్క మంత్రివర్గానికి ప్ర ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయేటువంటి రోజుల్లో పట ప్రభుత్వం ఏదైతే హామీలు ఆరు గ్యారంటీలు ఇచ్చిందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తామని మరొకసారి పునరా పునరుద్ఘాటిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటే మా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంతటితోటి ఆగకుండా రేపు కూడా పెద్ద ఎత్తున రైతు సోదరులతో కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఎల్లుండి అవతల కూడా నాలుగు రోజుల దీని పండుగ రైతు సోదరులందరూ కూడా ఒక పెద్ద పండుగగా వేడుకగా చేసుకోవడానికి సిద్ధమై మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్న సందర్భం కూడా రేపటి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం తెలియజేసుకుంటూ మరొకసారి తెలంగాణ రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పిన విధంగా ఏ విధంగా అయితే రుణమాఫీ చేసిండో చెప్పిన మాటను చెవదాటకుండా మా రేవంత్ రెడ్డి గారు ఈరోజు రుణమాఫీ చేసి ఏకకాలంలో రుణమాఫీ చేసి చరిత్రలో లిఖించబడినటువంటి నాయకుడిగా రేవంత్ రెడ్డి గారు మిగిలిపోతారని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
సంబంధించి పోయిన ఎన్నికలలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఆనాడు ప్రచారం చేసిన మేనిఫెస్టో పెట్టిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీని ఈరోజు శ్రీకారం చుట్టింది. అందులో ఈరోజు లక్ష రూపు ఈ రైతు రుణమాఫీ ఈరోజు చేసే సందర్భంగా ఈరోజు మండల శాఖ అధ్యక్షుడు అమీద్ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున మండల మండల కేంద్రంలో టపాసులు కాల్చి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా రైతులకు రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రుణ రుణమాఫీ పొందిన రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇచ్చిన మాట ప్రకారం రుణ రుణమాఫీ చేసిన చరిత్ర ఇక్కడ రాహుల్ గాంధీ గారిది, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పక తప్పదు. ఈరోజు తెలంగాణ చరిత్రలో, తెలంగాణ చరిత్ర కాదు, యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ రోజు రైతు రుణమాఫీ. రెండు లక్షల రుణమాఫీ ఈ దేశంలో ఎక్కడ కూడా చేయలేదు, ఓన్లీ ఇక్కడ మన తెలంగాణ చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మధ్యలో పోయిన ప్రభుత్వం రుణమాఫీ చేస్తా రుణమాఫీ చేస్తా అని చెప్పి పది సంవత్సరాలు నాంచి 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 లాస్ట్ ఎవరికో ఫార్మాలిటీస్ కొంతమంది చేసింది తప్ప ఎక్కడా చిత్తశుద్ధితోని రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ చేస్తామని అన్న మన రేవంత్ రెడ్డి గారు అంటే అప్పటి హరీష్ రావు గారు, సిద్దిపేట ఎమ్మెల్యే గారు, మీరు రుణమాఫీ చేస్తే మేము రాజీనామా చేస్తానన్నాడు. ఈ సందర్భంగా ఈ గంభీరావుపేట వేదిక ద్వారా మేము హరీష్ రావును డిమాండ్ చేస్తూ ఉన్నాం. హరీష్ రావు గారు మరి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రేవంత్ రెడ్డి గారు మరి మీరు రాజీనామా చేస్తారా? మీరు రాజీనామా చేస్తే మళ్ళీ మీరు ఓడిపోతారు కాబట్టి మీరు రాజీనామా చేయరు. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి రైతులకు క్షమాపణ చెప్తే, ఈ క్షమాప క్షమాపణ చెప్తే క్షమించే గుణము రేవంత్ రెడ్డిది, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలోని యావత్ రైతులు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. గత ప్రభుత్వము ఏమని మభ్యపెట్టింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏ విధంగా ఇచ్చిన హామీలను అమలు చేస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. రైతులు చర్చ చేయాలి. చర్చ చేసి ఎవరికి మద్దతు ఇస్తే ఎవరికి అండగా ఉంటుందో బాగుంటే బాగుంటుందని చెప్పి ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తూ, ఈ వచ్చిన ఏడు నెలల్లోనే మహిళలకు ఉచిత బస్సు కానీ, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ కానీ, ఇంకా ఇకపోతే కరెంటు బిల్లులు కానీ ఈ విధంగా వరుసగా చేస్తూ ఉన్నది. అందులో ఇది ఒక్కటి మాత్రము సువర్ణ అక్షరాలతో ఇంతకుముందు చెప్పినా మరొకసారి చెప్తున్నా, సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ ఆ రోజు ఇది కాబట్టి ఒక్కసారి మరోమారు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, రేవంత్ రెడ్డి ధన్యవాదాలు చేస్తూ, రైతు శుభాకాంక్షలు చెప్తూ, ఇక్కడ పాల్గొన్న పెద్దలందరికీ మన మరోమారు ధన్యవాదాలు తెలుస్తూ, కేకే మందిర ఆధ్వర్యంలో ఈ రో ఈ సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీలో తప్పకుండా ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ప్రజల్లో తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.